Molar pregnancy అంటే ఏంటి అనే విషయానికి వస్తే, molar pregnancy ఏమవుతుందంటే నార్మల్గా మనకు ఒక స్పర్మ్ ఒక ఎగ్ కలవటం వల్ల ఫర్టిలైజేషన్ అయ్యి బేబీ ఏర్పడుతుంది కదా. అదే మోలార్లో ఏమవుతుందంటే స్పర్మ్స్ అనేది ఎంటీ ఎగ్తో కలవటం వల్ల దానిలో జీన్స్ ఏమీ ఉండవు అనమాట. దానివల్ల pregnancy అబ్నార్మల్గా ఏర్పడుతుంది. నార్మల్ pregnancy లో గర్భసంచి లోపల బేబీ ఉంటుంది, ప్లాసెంటా మాయ ఉంటుంది, రెండింటిని కలుపుతూ కార్డ్, అంబ్లికల్ కార్డ్ ఉంటుంది. అదే molar pregnancy లో ఏమవుతుంది, ఓన్లీ ప్లాసెంటా టిష్యూ అనేది గర్భసంచి మొత్తం కూడా చిన్న చిన్న ముత్యాల లాగా, చిన్న చిన్న బబుల్స్ లాగా గర్భసంచి మొత్తం నిండిపోతుంది అనమాట. సో దీన్ని మనం molar pregnancy లేక Mutyala garbham అంటాం. ఇందులో బేబీ ఎలాగూ ఫామ్ అవ్వదు కాబట్టి మనం pregnancy కంటిన్యూ చేసుకునే అవకాశం అనేది ఉండదన్నమాట. సో మీకు molar pregnancy అనేది ఒకవేళ మీ స్కాన్లో డిటెక్ట్ అయితే మాత్రం as early as possible pregnancy termination చేసుకోవాల్సిందే. ఓకేనా? Thank you.